V News Telangana news కి స్వాగతం. కన్న కూతురి కోసం మాజీ భర్త ఇంటి ముందు ఆందోళన చేపట్టింది ఓ తల్లి. హబ్సిగూడ రవీంద్రనగర్ లో ఈ ఘటన చోటు చేసుకుంది. పావని నవీన్ రెడ్లకు గత ఏడు సంవత్సరాల క్రితం వివాహం జరిగింది. పెళ్లైన సంవత్సరం తర్వాత భార్యాభర్తలు విడిపోయి తన తల్లి దగ్గర ఉంటున్న పావని వారం క్రితం భార్యాభర్తలకు కోర్టులో కేసు నడుస్తుంది. ఈ నేపథ్యంలో కూతురు ఒక రోజు తన వద్ద ఉంచు ఉంచుకుంటారు అని చెప్పి తన వద్దే ఉంచుకున్నాడు తండ్రి. వారం గడుస్తున్నా తన కూతురిని తనకు ఇవ్వకపోవడంతో భార్యాభర్త ఇంటి ముందు బంధువులతో కలిసి ఆందోళన చేపట్టింది. ఇక ఎన్ని రోజులు తన వద్దే ఉన్న ఐదు సంవత్సరాల చిన్నారిని నీ ఒక్కరోజు తన వాడ అంటుందని ఉంటుందని చెప్పిన భర్త పాపను అప్పగించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇక పాప పేరు మీద నాలుగు ఎకరాల భూమి కోసం భర్త ఇలా చేస్తున్నాడని భార్య ఆరోపించింది. కోర్టు తీర్పు ప్రకారం బిడ్డ తన వద్దే ఉండాలని, కానీ తన కూతుర్ని నాకు దూరం చేస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేసింది. ఇప్పటికైనా తన కూతుర్ని అప్పగించాలని వేడుకుంటుంది.
కదమ్మా, ఏడవకండి అమ్మ, మాట్లాడండి ఆమె.
మమ్మల్ని ఇంత అవసరం అవసరం పెడితే వాడు నాశనం అయిపోతాడు. తండ్రి పెడితే వాడు నాశనం అయిపోతాడు. కంపల్సరీ నాశనం అయిపోతాడు. దరిద్రుడా నీవు, నా నా అవసరం పుట్టా, పిల్ల అవసరం పుట్టా, నాశనం అయిపోను.
ఎక్కడ ఉందట?
ఊళ్ళో నాయనమ్మ దగ్గర పెట్టిందంట అన్ని. అయ్యా పాప తండ్రి దగ్గర ఉండకుండా తల్లి దగ్గర ఉండకుండా ఎక్కడ ఉంటది?
ఎక్కడ లేదనుకుంటా, ఎక్కడ లేదనుకుంటా. ఎక్కడుంది అడుగు, ఎక్కడుంది?
కాదు కనీసం
యాక్చువల్గా ఇది కోర్టు ఉంది, కోర్టు ఇంటర్ఫియర్ కావద్దు, మీకు తెలియంది అయితే కాదు. రెండోది ఏంటంటే ఇక్కడ ఇంటి ముంగడ గొడవ అవుతుందంటే
కాదు, ఫైవ్ ఫైవ్ డేస్ నుంచి బిడ్డను తల్లి దూరం చేసి ఇంక ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నాడు. కొంచెం కూడా కర్తసి లేదా? కర్తసి కర్తసి లేదు కొంచెం కూడా.
అరే పిల్లని దూరం చేసి నీకు తెలుస్తుండే.
నీకు చిన్న పిల్లలు ఉన్నారు, నీకు సిగ్గుందా?
మీరెవరు? మీడియా. మీడియా. ఏ మీడియా మీది?
ఆయన
ఏ మీడియా అన్న?
ఫైవ్ ఇయర్స్ పాప కనీసం టెన్ ఇయర్స్ లేదు, ఫిఫ్టీన్ ఇయర్స్ లేదు, ట్వంటీ ఇయర్స్ లేదు. ఫైవ్ ఇయర్స్ పాపకి ఏం తెలుసు అండి? నువ్వు బాధ్యతగా తీసుకుపోయినాడు, మరి బాధ్యతగా పెంచుకోవాలి కదా. ఫైవ్ ఇయర్స్ పాపని నీ దగ్గర ఉంచకుండా తల్లి దగ్గర ఉంచకుండా నువ్వు ఎక్కడ వచ్చినావు? అసలు పాప ఉందా లేదా? మాకు ఫస్ట్ అది ఆన్సర్ చెప్పండి. తల్లి దగ్గర ఉంచకుండా నీ తండ్రి సరే, నువ్వు కన్న తండ్రివి, కన్న తండ్రి నువ్వు ఉంచుకోకుండా నువ్వు ఎక్కడ పెట్టినావు ఇప్పుడు పిల్లని? నువ్వు తండ్రివా? నీకు బాధ్యత ఉందా? ఫైవ్ ఇయర్స్ పాప నువ్వు ఎక్కడ వదిలేసినావు గాలికి?
ఇవాళ నాలుగే నాలుగు ఎకరాల ల్యాండ్ ఇచ్చినని పాపని తీసుకోపోయిండు సార్. పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు మెయింటెనెన్స్ కూడా నేను వెయ్యలేదు.
ఫైవ్ ఇయర్స్ నుంచి పాపం చూడన్నాడు, ఈ రోజు పాప పేరు మీద ఆస్తుందని పాపం తీసుకొని పోయిండు.
ఒక్క రూపాయి తీసుకోలేదు సార్ నేను. పాప నేనే పెంచుకున్న hospitals, school bills, medical, health నేనే.
five years నుంచి మొత్తం పాప ఖర్చు పెట్టడము, హాస్పిటల్ చూపించడం, స్కూల్కి వెళ్ళడం మొత్తం మేమే చూసుకున్నాం. ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ రోజు ఫైవ్ ఇయర్స్ రోజు మొత్తం రిజిస్ట్రేషన్ అయింది పాప పేరు మీద ఆస్తానే. ఇప్పుడు పాపం తీసుకొని పోయిండు.
పాప గుర్తొచ్చింది ఇప్పుడు.
ఇప్పుడు ఆస్తి ఆస్తి పాప పేరు మీద ఉందని పాప గుర్తుకొచ్చింది.
నా పేరు పావని, మా హస్బెండ్ పేరు నవీన్ కుమార్. ఆయన గవర్నమెంట్ ఎంప్లాయ్. మాకు టూ థౌజండ్ సెవెంటీన్లో మ్యారేజ్ అయ్యింది. గవర్ మాకు ఫైవ్ ఇయర్స్ మోక్ష పాప ఉంది. అయితే పాపకి ఫైవ్ ఫోర్ ఎకరాస్ ల్యాండ్ చేయించినందుకు ఆస్తి ఫైవ్ ఇయర్స్ నుంచి పాపను చూడలేదు. కనీసం ఎడ్యుకేషన్, హెల్త్ ఏది చూపించకుండా పాపకి ఈరోజు ఆస్తి రాసియంగానే పాపని తీసి పాపను అప్పచెప్పండి సార్. నేను నమ్మి మోసపోయినా వాడు చూసుకుంటాడని పంపించిన, టూ డేస్ అయినాక తిరిగి తీసుకొస్తాను. టూ డేస్ కాదు కదా, వన్ ఇయర్ నా పాపను నాకు దక్కనియడు సార్. ఆస్తి కోసం నా పాపని చంపినా చంపుతాడని నాకు డౌట్ వస్తుంది సార్. ఇప్పుడు క్లారిటీగా ఉన్నా నేను, పాపని నాకు అప్పచెప్పండి. ఏ లీగల్గా పోయినా ఎట్లా పోయినా ఇప్పుడు నా చే ఇప్పుడు నాకు హ్యాండ్ ఓవర్ చెయ్యండి పాపని ప్లీజ్ సార్. మీకు దండం పెడతా. ఆడపిల్ల సార్ ఆమె, చూడక చూడక పోక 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 ఒక కొత్త ఇంట్లోకి పోయింది సార్. టూ డేస్ అక్కడ టూ డేస్ ఇక్కడ ఉంచుకుంటా అంటేనే కదా పంపించిన. ఎట్లా ఉంటది? ఎన్నడు చూడని మొహాల దగ్గర పాప ఎట్లా ఎంత భయపడుతుందో సార్. కనీసం వీడియో కాల్ కూడా, వీడియో కాల్ చేస్తే నేను అసలు నేను రాకనే పోతుండే సార్. వీడికి వీడియో కాల్ చేసి ఇస్తలేడు, పాపని కలవనిస్తలేడు. పాపను అప్ప చెప్పండి సార్. వాడు తాగుబోతూ తిరుగుబోతూ, సరే నేను నమ్మి ఇచ్చిన పాపని టూ డేస్ తర్వాత తీసుకొస్తా అంటే నమ్మి ఇచ్చిన. ఇప్పుడు అడ్వకేట్కి ఇచ్చిన, అడ్వకేట్ తన తండ్రి చేతిలో పెట్టిండు. టూ డేస్ లో మళ్ళీ తిరిగి తిరిగి తీసుకొస్తా అని పెట్టినాడు. టూ డేస్ అయింది, ఫైవ్ డేస్ అయింది. పాప ఈడుందంటారు, ఆడుందంటారు, ఏడుందంటారు తెలియదు. ఇప్పుడు వచ్చి అక్కడ అక్కడ మాట్లాడితే ఏమంటున్నారు, పాప లేదంటున్నారు.
చెల్లె వాళ్ళ ఇంట్లో
వాళ్ళ చెల్లె వాళ్ళ చెల్లె వాళ్ళ ఇంట్లో పెట్టుకొని పాపని పొద్దున పంపించేశారేమో సార్, ఎక్కడ పంపించారో మాకు తెలియదు. మేము వచ్చేసరికి పాప లేదు, తండ్రి మాత్రం అపార్ట్మెంట్ లోనే ఉన్నాడు. మరి పాప ఏడుంది?
చెల్లె దగ్గరనే ఉండు సార్, చెల్లె వాళ్ళ ఇంట్లో ఉన్నాడు.
చెల్లె దగ్గర ఉన్నాడు.
ఇప్పుడు నేను పైకి వెళ్ళి చెక్ చేసి వచ్చిన, చెల్లె దగ్గరనే ఉన్నాడు.
తండ్రి, తల్లి కింద ఉంది. మరి తండ్రి దగ్గర లేకుండా తల్లి దగ్గర లేకుండా పిల్లని ఎక్కడ ఉంచిండు? ఫైవ్ ఇయర్స్ పాప ఎక్కడ ఉండాలి? మీరే చెప్పండి న్యాయం. పాప తండ్రి దగ్గర ఉండాలి, తండ్రి దగ్గర ఉండాలని పంపించింది. పంపించినప్పుడు నువ్వు ఎంత బాధ్యతతో తీసుకోవాలి, తీసుకొని చూసుకోవాలి. అట్లాంటిది నువ్వు నీ దగ్గర ఉంచుకోకుండా తల్లి దగ్గర ఉండనీయకుండా నువ్వు ఎవరి దగ్గర పంపించినావు? ఫైవ్ ఇయర్స్ పాప ఎవరి దగ్గర పెరగాలి? మీరే న్యాయం చెప్పండి అందరూ. ఆ తల్లి కిందనే ఉంటది, తండ్రి నువ్వు ఇక్కడే పైననే ఉంటావు. మరి పిల్ల ఎక్కడ పోయింది అడిగితే నీకు అదంతా అనవసరం అని మాట్లాడుతున్నాడు. ఆ నీ పిల్ల కాదా? నువ్వు ఉంచుకోవా? నువ్వు సాదుకోవా? ఆ తల్లి దగ్గర ఉండనీయకుండా నీ దగ్గర ఉంచకుండా నువ్వు ఎవరి దగ్గర పంపించినావు ఫైవ్ ఇయర్స్ పాపని? ఎక్కడ సెక్యూరిటీ పాపకి? పాప దగ్గర పాపకి ఇప్పుడు సెక్యూరిటీ ఎవరు? ఆ నువ్వు చూసుకోకుండా తల్లిని చూసుకోనియకుండా నువ్వు ఎవరు ఎక్కడ పంపించినావు నువ్వు పాపని? ఫైవ్ ఇయర్స్ పాపని సెక్యూరిటీ ఎక్కడుంది ఫైవ్ ఇయర్స్ పాపకి? ఆ తండ్రివే నువ్వు అట్లా బయటకు పంపిస్తే ఆ సెక్యూరిటీ ఎక్కడుంది పాపకి? కన్న తండ్రి పిల్లని చూసుకోకుండా బయటకు పంపిస్తే సెక్యూరిటీ ఎక్కడుంది పాపకి? ఫస్ట్ అది చెప్పండి నాకు.
చెప్పమ్మా. ఇప్పుడు నాకు పాప నా చెప్పాను.